Annadata Sukhibhava. Hello viewers, ఎలా ఉన్నారు? ఈరోజు ఒక మంచి రెసిపీ అండి. మనకి చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళకి, మన ఆడవాళ్ళకి ముఖ్యంగా, ఇంట్లో ఎవరైనా పెద్ద మనుషులు ఉన్న వాళ్ళకి ఇది చక్కటి అంటే చక్కటి రెసిపీ అండి. దీన్ని కనుక మనం చేసుకుని రోజు ఒకటి laddu చొప్పున తిన్నా పర్లేదు, ఎలా తిన్నా పర్లేదండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని కనుక చూస్తున్నట్టయితే ఒకసారి వెళ్ళి వీడియోస్ చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకోవడం మాత్రం చాలా ఈజీ అండి. కాకపోతే ఒక హాఫ్ అన్ అవర్ అయితే పడుతుంది. ఒక్కరోజు ఓపికతో ఉంటే మన ఇంటిల్లి పాదికి మనం ఆరోగ్యాన్ని ఇచ్చిన వాళ్ళం అవుతాం. చేసుకుంటూ ఉండాలండి. నేనైతే చేస్తాను, మీరు కూడా ట్రై చేయండి. ఒక కప్పు వరకు పల్లీలు తీసుకొని దూరగా వేగాలి. ఇవన్నీ మనం సిమ్లోనే పెట్టి వేయించుకోవాలండి. తర్వాత బాదాం కూడా ఏవి కూడా హై ఫ్లేమ్ అయితే పెట్టొద్దు. అవన్నీ తీస్తూ ఒక ప్లేట్లోకి తీసుకుంటూ ఉండాలి. నెక్స్ట్ థర్డ్ కాజు తీసుకోవాలండి. అది కూడా ఒక బౌల్, అన్నీ ఒక్కొక్క బౌల్ చొప్పున. ఇది కూడా చక్కగా వేగిన తర్వాత ఈ పూల్ మక్కన్ మాత్రం 2 బౌళ్ళు అండి, 2 బౌల్ తీసుకోవాలి. 2 బౌల్స్ తీసుకున్న తర్వాత దీన్ని మాత్రం ఇలా పట్టి చూస్తే మనకి తెలిసిపోతుంది క్రిస్ప్ అయ్యేది. తీసి అదే ప్లేట్లోకి తీసుకోవాలి. ఇంతలోపు ఇవన్నీ చల్లారుతూ ఉంటాయి. ఇప్పుడు నెక్స్ట్ ఇంగ్రీడియంట్ ఏంటంటే నువ్వులండి. ఇదైతే మనకి ఎంత మంచిదో, కాల్షియం ఉంటుంది ఇందులో. మనకు కావాల్సినవి ఉంటాయి కనుక రోజు ఒక స్పూన్ అన్నా ఆడవాళ్ళు అయితే తినాలంటారు, కానీ మనకేమో కుదరదు. అవిసె గింజల గురించి అయితే నేను చెప్పక్కర్లేదు, ఎన్ని ఉన్నాయో హెల్త్ బెనిఫిట్స్. జుట్టు కూడా రాలకుండా ఉంటుంది, స్కిన్ బాగుంటుంది దీంతో. కాకపోతే ఈ అవిసె గింజలు కొంచెం మాడిపోయినా రుచి మారిపోతుందండి. కొంచెం కర్బూజ గింజలు, గుమ్మడి గింజలు, వాల్నట్స్ ఒక హాఫ్ బౌల్ వరకు, పుట్నాలు తెలుసు కదా, అదొక బౌల్ వరకు వేసుకోవాలి. వేసుకుని వీటన్నిటిని కలపాలి. ఇంతలోపు ఇవన్నీ ముందు వేడిగా ఉన్నవన్నీ చల్లారిపోతాయి. మనం ఇలా మిక్సీలో అన్నీ కలిపి పొడి చేసుకోవాలండి. పొడి చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చక్కగా కలపాలి మొత్తం, ఎందుకంటే అన్నీ కలిసినా కూడా ఒకసారి మిక్సీ పట్టిన తర్వాత కలిపి ఒక్క బౌల్ వరకు పాలపొడి అండి, మిల్క్ పౌడర్ వేసుకోవాలి. వేసుకుని ఇప్పుడు మొత్తం కలపాలి. ఇది ఏంటంటే మొత్తంగా కలవాలి. స్వీట్ వద్దనుకునే వాళ్ళు దీన్ని మనం ఇలా జార్లో తీసుకుని ఉంచుకుంటే మనకి 1 మంత్ అయినా పాడవదండి. రూమ్ టెంపరేచర్లోనే స్టోర్ చేసుకోవచ్చు. ఒక స్పూన్ చొప్పున మనం పాలల్లో కలిపి తీసుకోవచ్చు, మామూలుగా కూడా తినేయచ్చు. కాకపోతే బాగా స్వీట్ అయితే ఏముండదు, కమ్మగా ఉంటుందండి. దీన్ని ఇప్పుడు మనం laddu చేసుకోవాలనుకుంటే మనము డేట్స్ ఉంటాయి కదా, వాటిని ఒక్కసారి మిక్సీ పట్టాలండి. గింజ తీసేసి అందులో కాస్త తేనె వేసి మిక్సీ పడితే మనకు మెత్తగా అవుతుంది. దాన్ని ఈ పౌడర్లో కలిపి కాస్త తేనె వేసుకుంటూ కొంచెం నెయ్యి వేయాలండి, ఒక 2 స్పూన్లు. laddu కింద కట్టడానికి ట్రై చేయాలి. అయితే ఇది కలిపిన తర్వాత ఒకసారి ఏం చేయాలంటే మనం మళ్ళీ మిక్సీ పట్టాలి. కాస్త తేనె వేసిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని పడితే ఏంటంటే మీకు laddu కట్టడం ఈజీ అవుతుందండి.
ఇలా మనకు కావలసినంత వరకు కట్టుకుని ఒక వారం 10 రోజుల వరకు ఉంచుకుని మళ్ళీ ఆ పొడిలో మనం కలుపుకొని చేసుకోవచ్చు అనమాట. పొడి అవుతుంటుంది కానీ ఇది ఎందుకంటే ఇలా ఎక్కువ ఉంటే తినలేం మనం, టేస్ట్ మారిపోయినట్టు ఉంటుంది. అందుకని ఒక వారానికి 10 డేస్కి సరిపడా చేసుకోవాలి అంతే. చేసుకుని కావాలనుకున్నప్పుడు ఆ పొడిలో కూడా మళ్ళీ కలుపుకుని కట్టేసుకోవచ్చు. లేదు ఆ పొడిని మామూలుగా కూడా పిల్లలకి పాలల్లో వేయవచ్చు. బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఇంగ్రీడియంట్స్ కొలతలతో ఇచ్చాను, స్క్రీన్ షాట్ తీసుకోండి. Thanks for watching. Bye.